వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోద్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. యానాం పట్టణంలో ఒక వేదిక మీద ప్రసంగం చేయడం అన్నది నాకు ఇదే ప్రథమం. ఇత పూర్వం నేను యానాం పట్టణంలో సుందరకాండ ప్రవచనం చేసిన అది నాకు ఆత్మీయులైనటువంటి ఒకరి గృహంలో జరిగింది తప్ప ఇలా అందరికీ ఉపయుక్తమైన రీతిలో ఒక వేదిక మీద ప్రసంగం చేయడం ఇదే ప్రథమం. ఇవాళ ఆదిశంకరాచార్య కృతమైనటువంటి శ్రీ అర్ధనారీశ్వర స్తోత్రం గురించి 7 రోజుల పాటు మాట్లాడుకోవాలి అని పెద్దలు సంకల్పం చేసి ఉన్నారు. శంకర భగవత్పాదులు కారణజన్ములు. వారు సాక్షాత్ కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా అవతరించారు. అందుకే ఒక్క శంకరాచార్య స్వామి వారి జీవితంలో మాత్రమే ఒక విచిత్రం. సన్యాసాశ్రమ స్వీకారమునకు పూర్వము తల్లిదండ్రులు ఉంచిన పేరు ఏదుంటుందో అది సన్యాసాశ్రమ స్వీకారం చేసి గురువుగారి దగ్గర ప్రణవోపదేశం పొందిన తరువాత ఉండదు. దీక్షానామముగా వేరొక నామం ఉంటుంది. కానీ ఒక్క శంకర భగవత్పాదుల విషయంలో మాత్రం సన్యాసాశ్రమ స్వీకారమునకు పూర్వము తల్లిదండ్రులు ఉంచిన పేరు శంకర. సన్యాసాశ్రమం ఇచ్చిన తరువాత వారి గురువు గారైనటువంటి గోవింద భగవత్పాదాచార్యుల వారు ఉంచినటువంటి పేరు కూడా శంకర.
ఎందుకని వారికి దీక్షానామము మారలేదు అంటే ఒక్కటే కారణం. కైలాసమునందు ఉండేటటువంటి శంకరుడు ఎవరున్నాడో ఆయనే భూలోకంలో కలియుగంలో శంకర భగవత్పాదుల రూపంలో అవతరించారు. నమ కపర్దినీచ వ్యుక్తకేశాయ చ అని. జటాజూటంతో ఉండేటటువంటి పరమేశ్వరుడు వ్యుక్తకేశుడై, అంటే ముండిత శిరస్కుడై, శిరస్సు మీద ఏమీ వెంట్రుకలు లేకుండా గుండుతో కూడుకున్నటువంటి వాడై, బాగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే ఈ భూమి మీద నడయాడాడు. ఎందుచేత ఆయనకు ఆ అవసరం వచ్చింది అంటే, చేతిలో ఒక ఆయుధాన్ని పట్టుకుని ధర్మ వ్యతిరేకమైనటువంటి వాళ్ళని చంపడానికి అవకాశమైనటువంటి స్థితి కాదు కలియుగ ప్రారంభం. ఎందుచేత అంటే మహాభారత యుద్ధం జరిగిన రోజులలో కృష్ణ పరమాత్మ ప్రతిజ్ఞ చేశారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నేను ధర్మాన్ని పాడు చేసేటటువంటి వాళ్ళని మట్టు పెట్టడానికి, ధర్మాన్ని మళ్లీ సువ్యవస్థితం చెయ్యడానికి అవతార స్వీకారం చేస్తూ ఉంటాను. కానీ ధర్మ వ్యతిరేకులైన వారందరినీ చంపుకుంటూ వెళ్ళిపోతే కలియుగంలో అసలు మనుష్యుడు అన్నవాడు మిగలడు. కలి యొక్క ఉద్ధతి అటువంటిది. కాబట్టి ఇప్పుడు చేతిలో ఒక అస్త్రాన్ని పట్టుకుని లేకపోతే ఒక శస్త్రాన్ని పట్టుకుని ఎవరు ధర్మ వ్యతిరేకులుగా ఉన్నారో వాళ్ళందరినీ చంపేయడం తేలిక మార్గం కాదు, అది అనుసరణీయము కాదు. మనసులను ఆవహించి ఉన్నటువంటి కలిని తొలగగొట్టాలి, అందరినీ ధర్మ మార్గంలో నడిపించాలి. అందుకే ఈసారి కృష్ణ పరమాత్మ చేసినటువంటి ప్రతిజ్ఞకి కొనసాగింపుగా పరమశివుడు కైలాసంలో ఉన్నటువంటి సర్వేశ్వరుడు ఈ భూమండలం మీద అవతరించాడు. అవతరించి భారతదేశం నలుచెరగుల పాదచారి అయి 3 పర్యాయములు పర్యటించారు. కేవలం 32 సంవత్సరములు మాత్రమే వారు శరీరంతో ఉన్నప్పటికీ అవైదికమైనటువంటి వాదనలన్నిటినీ ఖండించి మళ్ళీ వేదము యొక్క ప్రమాణాన్ని సువ్యవస్థితం చేశారు. అద్వైత మార్గము శంకరాచార్యుల వారు కొత్తగా కనిపెట్టినది కాదు. అద్వైత మార్గము వేదాంతర్గతమైనటువంటి పరమ సత్యం. వారి జీవితంలో వారు చేసినటువంటి ప్రబోధమంతా అదే. అద్వైతము వేదాంతర్గతమై ఉన్నది. వేదాంతర్గతమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. కేవలం ఏదో ఒక సిద్ధాంత ప్రచారం చేయడం వారి లక్ష్యం కాదు. అవైదికమైనటువంటి వాదనలన్నిటినీ ఖండించారు. మళ్ళీ వేదము యొక్క ప్రమాణమును నిలబెట్టారు. నిలబెట్టి షణ్మత స్థాపనాచార్యులై మనుష్యులు భక్తి మార్గంతో నడవడానికి కావలసినటువంటి వ్యవస్థనంతటినీ ఏర్పాటు చేశారు. ఎవరు ఏ స్థాయిలో ఉన్నా ఆ స్థాయిలో భగవంతుణ్ణి పట్టుకోవడానికి వీలైనటువంటి మార్గాన్ని చూపించారు. అందుకే యథార్థమునకు ఆదిశంకరాచార్యుల వారు లేకపోతే, ఆ అవతారం లేకపోతే సనాతన ధర్మమునకు మనుగడయే ప్రశ్నార్థకమై ఉండేది. అంతటి క్లిష్ట పరిస్థితులలో వచ్చినటువంటి అవతారం శంకరావతారం. మహానుభావుడు వైదిక మార్గాన్ని మళ్లీ సువ్యవస్థితం చెయ్యడమే కాకుండా మళ్లీ అవైదికమైనటువంటి వాదనలు ఈ దేశంలోకి ప్రవేశించి వేద ప్రామాణ్యమును పాడు చెయ్యకూడదని నాలుగు దిక్కులా నాలుగు పీఠములను పెట్టి కాపుదలగా ఉంచారు. తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠము, పడమర ద్వారకలో కాళికాపీఠము, ఉత్తరమున బదరికాశ్రమములో జ్యోతిపీఠము, దక్షిణమున శృంగగిరిలో శారదాపీఠము. నాలుగు పీఠముల నుంచి నాలుగు వేదముల యొక్క ఆమ్నాయమును ఏర్పాటు చేసి అక్కడ పీఠాధిపతుల యొక్క పరంపర కొనసాగేటట్టుగా ఆ పరంపరలో వచ్చేటటువంటి పీఠాధిపతుల యొక్క ధర్మ ప్రచారము చేత వేదము ప్రమాణముగా ఉన్నటువంటి సనాతనమైనటువంటి ధర్మమునకు ఏ విధమైన వైక్లభ్యము కలగకుండా అది కొనసాగింపు పొందేటట్టుగా చక్కటి వ్యవస్థని ఏర్పాటు చేసినటువంటి మహాపురుషులు జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదులు. అటువంటి శంకరులు ప్రస్థానత్రయానికి భాష్యం ఇచ్చారు. ప్రస్థానత్రయము అంటే భగవద్గీత, బ్రహ్మసూత్రములు, ఉపనిషత్తులు. ఈ మూడిటికి భాష్య గ్రంథాలను ఇచ్చారు. అంత పెద్దవాటికి భాష్య గ్రంథాలు చదువుకోలేరేమో అన్న వారి కోసం తరువాతి స్థాయిలో అందుకోవడానికి వీలుగా భగవత్ సంబంధమైనటువంటి భక్తి జ్ఞానములను ఏర్పాటు చేసుకుని వైరాగ్యమును పొందడానికి వీలుగా శివానందలహరి, సౌందర్యలహరి వంటి గ్రంథములను రచించి లోకానికి అందించారు. శంకరాచార్యుల వారు ఈ దేశానికి చేసినటువంటి మహోపకారం ఏమిటంటే అందరు దేవతల మీద వారు వివిధ వృత్తములలో స్తోత్రములను రచన చేశారు.